శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని తొమ్మిదవ శ్లోకము. పద్మరాగశిలాదర్శ పరిభావి కపోలభూః నవ విద్రుమ బింబశ్రీ న్యక్కారిరదనచ్చదా. పద్మరాగశిలాదర్శ పరిభావి కపోలభూహు. ఈ నామము మానసిక రోగాల ఉపశమనానికి, అపకీర్తి పోవడానికి, భార్యాభర్తల సఖ్యతకు. ఎర్రని కెంపులతో తయారైన అద్దాలను మించి ప్రకాశించుచున్న నునుపైన చెక్కిళ్ళు గల లలితామాతకు నమస్కారము. నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రదనచ్చదా. ఈ నామము కుజదోష నివారణకు, శీఘ్రముగా వివాహము అవ్వడానికి. అప్పుడే పగడపు తీగకు పండిన పగడాల ఎర్రదనాన్ని మించిన ఎర్రదనం కలిగి మరియు బాగుగా పండిన దొండపండును మించిన ఎర్రనైన మృదువైన పెదవులు కలిగిన లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.